ఏమండి, కాఫీ తాగుతారా?
ఊరి మనల్ని పిలిచేది మనల్ని ఉండదులే.
ఏంటండి అలా చూస్తున్నారు? పోనీ టీ తాగుతారా?
ఏంటి ఎప్పుడు లేనిది పిలిచి మరీ కాఫీ తాగుతావా టీ తాగుతావా అని అడుగుతుంది, కళా నిజమా?
అయ్యో, ఇది కల కాదండి, నిజంగానే అడుగుతున్నాను. టీ తాగుతారా, కాఫీ తాగుతారా?
ఇమ్మి డబ్బుల కోసం ఏదో ప్లాన్ చేసినట్టుకుంది, అసలు వేయకూడదు రా స్వామి.
ఏంటండి అటుపక్క తిరిగి మాట్లాడుకుంటున్నారు?
నాకేం వద్దులేమ్మే, నేను బయటికి వెళ్ళేసి తాగేసి వస్తాను. బయటికి వెళ్ళి తాగితే ఇరవై రూపాయలతో పోద్ది. అదే నువ్వు ఇచ్చిన కాఫీ తాగిననుకో ఐదు వేలు అవద్ది.
ఐదు వేలు ఎందుకు అవద్దండి?
ఎందుకంటే కాఫీ ఇస్తావా తీసుకుని తాగుతూ ఉంటానా, సడన్గా వచ్చి ఏమండి నాకు పలాంది కావాలి డబ్బులు ఇవ్వండి అని అడుగుతావా, నేను కాఫీ అంతా పైన పోసుకుంటానా, అవసరం అదంతా నాకు. అందుకే నేను పోయి బయట పోయి తాగేసి వస్తాలే.
అంతేలేండి, మీకోసం నేను ప్రేమగా కాఫీ పెట్టిస్తే మీరేమో నేను అది అడుగుతాను ఇది అడుగుతాను అని సాకులు చెప్తున్నారు.
ఊరి ఏమి నిజానే బాధపడిపోతుంది, వానిలో పాపం ప్రేమగా ఇస్తున్నట్లుగా ఉంది, తాగదు. సరే తీసుకురామే.
ఉండండి ఒక నిమిషం, ఇప్పుడే తెస్తాను.
జాగ్రత్త తాగదాం. ఇమ్మి గబక్కన ఏదో ఒకటి అడిగినా అడగద్ది. ఆహా కాఫీ పర్వాలే బాగానే ఉంది.
ఏమండి,
ఊరి ఆ గొంతు నా పెళ్ళాంది కదా, ఏదో తేడాగా ఉంది.
నాకు ఐదు వేలు డబ్బులు కావాలి. ఏంటండి ఇది? కాఫీ చూడండి ఎలా పైన పడిందో.
ఎందుకే ఎందుకే ఏదో ఒకటి అవద్దని చెప్పి నేను బయట పోయి తాగి వస్తానని చెప్పి.
నాకు ఒక ఐదు వేలు ఇచ్చారంటే నా జడ చాలా చిన్నదిగా ఉంది, పొడవుగా చేపించుకుంటానండి.
బర్రి తోక తెచ్చిస్తాను కానీ కట్టుకో, ఇంకా పొడుగ్గా ఉంటుంది.
పెర్రితోక. ఏమండి, డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వపోయారు కానీ వచ్చే నెలలో నా బర్త్డే ఉంది, నాకు ఒక గిఫ్ట్ తీసేయండి.
ఏంటి అప్పుడే వచ్చేసింది దరిద్రం? ఛ, జోబీలో రూపాయి కూడా లేదు, నువ్వేమో గిఫ్ట్ అడుగుతున్నావు తాయం పేరు మొహందన.
తాంబిల మొహం, నాకేం ఖరీదైన వస్తువులు అక్కర్లేదులేండి.
అవునా, సరే ఏం కావాలి అడుగు.
నాకు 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 ఒక రింగ్ కావాలండి.
ఓ అంతేనా, నేను ఇంకా కంగారు పడిపోయా ఏదైనా ఖరీదైన వస్తువు అడుగుతావేమోనని. ఇదిగో ఫోన్ దగ్గరే పెట్టుకో, ఒకటి కాదు రెండు రింగులు ఇస్తాను.
అయ్యో, నేను చెప్పేది ఫోన్ రింగ్ కదండి, గోల్డ్ రింగ్.
గోల్డ్ రింగా?
అయిపోయింది నాకు ఖతం.